హలో. హలో.
హలో మేడం, నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా పేరు స్వప్న అండి, సిద్దిపేట డిస్టిక్ నుండి మాట్లాడుతున్నాం.
ఓకే అండి. ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటి?
సార్, నాకు కాళ్ళ నొప్పులు సార్, ఇక్కడ మోకాళ్ళ నుండి కింది అరిపాల దాకా బాగా నొప్పులు, కీళ్ళల్లో పొడవడము, కాళ్ళు మంటలంటే మంటలు నొప్పులు వస్తున్నాయి సార్.
ఎప్పటి నుంచి అమ్మా?
ఒక 2 మంత్స్ అవుతుంది సార్.
వయసు ఎంతమ్మా మీది?
33.
33.
అంటే రీసెంట్గా అంటే దానికి ముందు ఏమీ లేదు మీకు?
అప్పుడప్పుడు నొచ్చేదండి సార్, కానీ ఈ కంటిన్యూగా అయితే 2 మంత్స్ నుండి కింద అరికాళ్ళ దగ్గర మంటలు వస్తున్నాయండి.
బరువు ఎంత ఉన్నారమ్మా?
నడుద్దామంటే మన కాలినప్పుడు మంటలు వస్తాయి కదా ఏళ్ళ దగ్గర.
బరువు ఎంత ఉన్నారమ్మా?
బరువు 63 అనుకుంటా సార్, 63.
హైట్ ఎంత ఉంటారమ్మా మీరు?
అయితే 5 ఏమో సార్, అంత ఐడియా లేదు.
షుగరు, బీపీ ఏమన్నా చేశారమ్మా? చెక్ ఏమన్నా చేయించారా?
ఇంతలో అయితే ఏం చేయలేదు సార్. మొన్న డెలివరీ టైంలో బాబు చనిపోయాడు సార్, అప్పుడు చేయించినప్పుడు నార్మల్గా ఉంది, ఏం లేదు.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
నవంబర్ నెలలో సార్.
పోయిన సంవత్సరం.
థైరాయిడ్ లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేబీ.
అమ్మ మీరు ప్రెగ్నెన్సీ పోయిన తర్వాత రక్త పరీక్షలు ఏమైనా చేశారా మీకు మళ్ళీ?
మళ్ళీ చేసారు సార్, ఏం లేదు సార్.
ప్రెగ్నెన్సీ టైంలో ఎప్పుడన్నా మీకు కాళ్ళ మంటలు ఏమైనా వచ్చినాయమ్మా?
మంటలు రాలేదు సార్, నొప్పులు ఉండేటివి సార్.
అరికాళ్ళ నొప్పులు.
అరికాలు కాదు సార్, మీద పాదాలు నొప్పులు ఉండేటివి, మీద కాలు కీళ్ళ కాడికెళ్ళి కింది దాకా, మోకాళ్ళ కాడికెళ్ళి కింది దాకా.
ఇప్పుడు ఇప్పటి నొప్పులు అప్పటి నొప్పులు వేరా అమ్మా?
వేరు సార్.
అమ్మ ఒక్కసారి రక్త పరీక్ష చేయించండి అమ్మా.
సార్.
రక్త పరీక్ష ఒకటి చేయించండి. దాంతోపాటు ఒకసారి షుగరు, థైరాయిడ్, బీపీ ఈ మూడు చేయిస్తే అసలు ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయి అనుకోండి, మీరు స్ట్రెస్
అయితే బీపీ అప్పుడప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంటుంది సార్.
అదే అమ్మా, అంటే ఏది ఒక్కటి ప్రాబ్లం ఉన్నా కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అట్లా మల్టిపుల్ ఉన్నాయనుకోండి, ఇంక ఇవన్నీ ఒకదానికొక తోడుమాట. మనం ఏంటిదంటే అసలు ఫస్ట్ పరీక్ష చేయించామనుకోండి, క్లారిటీ వస్తుంది అసలు దేనివల్ల మీకు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనేది. ఇవన్నీ బాగానే ఉన్నాయనుకోండి, మీకు ఒత్తిడికి సంబంధించింది అంటే ఫిజికల్ కాదు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతున్నారేమో మీరు. మెంటల్గా ఏదన్నా ఒత్తిడి తీసుకున్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతాయమ్మా.
ఇది ఏమవుతుందంటే మెంటల్ స్ట్రెస్ తీసుకున్నప్పుడు ఫిజికల్గా వీక్ అయిపోతూ ఉంటారు, మీరు బలహీన పడిపోతూ ఉంటారు. ఈ బలహీనత వల్ల
అవును సార్, ఒక్కొక్కసారి చేతులలో కూడా అట్లా పని చేస్తుంటే బాణం ఉన్నట్టు అనిపిస్తుంది సార్, బలం.
అంటే అమ్మ నాకు మీ మాటలో కూడా నాకు అర్థమవుతుంది ఏంటంటే మీరు చాలా వీక్గా ఉన్నారు ఫస్ట్. అంటే నాకు అనిపిస్తుంది చెప్తున్నానమ్మా, మీ మాటలో అంత ఏమంటారు స్పష్టత,
సరే సార్, చెప్పండి సార్.
మానసికంగా కూడా స్ట్రాంగ్గా లేరు actually.
Something she is suffering with something. యాక్చువల్గా కౌన్సిల్ చేయాలి. మేము ఇంకోటి చెప్తామండి, ఫిజియోథెరపీలో చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ ఫిజియోథెరపీ పార్ట్ వరకు ఓన్లీ నొప్పి వస్తే నొప్పికి సంబంధించిన ట్రీట్మెంట్ అనుకుంటారు. కానీ నో నో నో. ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చారనుకోండి, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు వస్తుంటారు మన దగ్గరికి, మానసికంగా చాలా ఉంటుంది వీళ్ళకి, ఇంట్లో చెప్పుకోరు వీళ్ళు.
ఓకే.
అయితే మాతోటి లాంగ్ జర్నీ అన్నమాట. అంటే ఒక ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు 1-2 రోజులు అయిపోదండి. ఇప్పుడు మీ దగ్గర డాక్టర్ దగ్గరికి వస్తే మెడిసిన్ రాస్తారు, పంపించేస్తారు, 1 డేలో అయిపోతుంది.
అవును.
మళ్ళీ 15 డేస్కో 1 వీక్కో రమ్మంటారు మెడిసిన్ అయిపోయాక. మా దగ్గర అలా కాదు, ఈరోజు వచ్చారు అంటే 1 వీక్ 2 వీక్స్ మాతో పాటు జర్నీ చేస్తూనే ఉంటారన్నమాట.
ఓకే.
సో ఈ జర్నీలో వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు అన్నీ బయటకు వస్తాయి. మేము వాటిని ఎంత ప్రైవసీగా ఉంచుతామంటే, ఇప్పుడు మీకు నేను ఎవరు ఇప్పుడు వరకు ఇంతమందితో నేను ట్రావెల్ చేశాను, మిమ్మల్ని కండిషన్స్ తప్ప ఎవరి వివరాలు చెప్పను నేను.
ఓకే.
ఎందుకు అంటే ప్రైవసీ మాట. అలాగే ఇప్పుడు వీళ్ళతో మేము జర్నీ చేసేటప్పుడు ఇప్పుడు ఈవిడైనా సరే ఓపెన్ అయిపోతారు, మాకు ఈ కష్టం ఉందండి, మాకు ఈ బాధ ఉంది అండి అని. మేము వీళ్ళని రీహాబిలిటేషన్ కౌన్సిల్ అంటాం అన్నమాట. అంటే కౌన్సిలింగ్.
ఓకే.
మాకు కూడా సైకాలజీ అనే సబ్జెక్ట్ ఉంటుంది బీపీటీలోనే.
Psychology. Right.
So మాకు కూడా ఫిజికల్ యొక్క అంటే మెంటల్ ఇల్నెస్ అనేది అసలు ఎలా ఉంటుంది, ఎంత డీప్ ఉంటుంది అనేది మాకు కూడా ఒక బేసిక్ నుంచి ఒక మోడరేట్ ఐడియా వరకు ఉంటుంది మాకు. బై the experience ఇంకా అర్థం చేసుకోండి మీరు, ఎంతమందిని డీల్ చేశాక over the experience we can deal మాట.
Yes.
సో వీళ్ళని కౌన్సిల్ చేస్తాం అన్నమాట మేము.
ఓకే.
అది మళ్ళీ అది డిఫరెంట్ ఉంటుంది. అంటే ఎవరిని ఉంచం మేము మళ్ళీ ఆ టైంలో కూడా వాళ్ళతో మాత్రమే మాట్లాడతాం. అండ్ మాకుండే సైకాలజీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు చేసే చిన్న చిన్న టెక్నిక్స్ టిప్స్ మాకు ఉంటాయి కదా, అవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాము. సో అలా వాళ్ళని సైకలాజికల్గా రిహాబిలిటేట్ చేస్తూ ఇటు ఫిజికల్గా కూడా రికవరీ చేస్తాం అన్నమాట.
ఓకే.
సో నాకు అనిపించింది ఏంటిది అంటే she is suffering with some thoughts. అంటే మనం చెప్పలేము అది ఫ్యామిలీ వల్ల, హిస్టరీ తెలియదు కదా. ఇప్పుడు నా దగ్గరికి వచ్చారనుకోండి, socio economic, family and personal history, ఇట్లా 3 రకాల హిస్టరీ తీసుకుంటాం మేము. ఈ 3 రకాల హిస్టరీ తీసుకొని ఇప్పుడు దాంట్లో చెప్పినా చెప్పకపోయినా ఓవర్ the period మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నానండి, ఒక 1 అవర్ మాట్లాడాక డెఫినెట్గా అర్థమైపోతుంది మీ యొక్క థాట్స్, మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ అనేది అర్థమైపోతుంటుంది. దాన్ని బట్టి మనం వాళ్ళ వేలోకి వెళ్ళిపోయి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటూ మనం వాళ్ళతో మాట్లాడాలి.
Then obviously they will tell everything.
Okay. ముఖ్యంగా ఫస్ట్ కౌన్సిలింగ్ తీసుకుంటూ, కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దాన్ని బట్టి కౌన్సిలింగ్ ఒక పక్కన, ఫిజియోథెరపీ ఒక పక్కన ఇస్తూ మీరు పెయిన్ అనేది రిలీఫ్ చేస్తూ ఉంటారు.
Yes. Exactly. Exactly. Exactly.
Right. Thank you so much.
ఇది ఒకవేళ Chronic ఉంటే మాత్రం మేము డీల్ చేయమండి. నా దగ్గర మళ్ళీ సైకలాజికల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, Who is MSc psychology చేసిన వాళ్ళు ఉంటారు, క్లినికల్ సైకాలజిస్ట్లో.
Okay. Okay.
బాగా క్రానిక్ స్టేజ్లో ఉంది అన్నప్పుడు డెఫినెట్గా మేము వాళ్ళని కన్సల్ట్ అవుతాం.
ఓకే.
మన చేతులు ఉన్నంత వరకే మనం చేస్తాం, Beyond our hands experts అంతే.
Okay. దగ్గరికి పంపిస్తారు.
అంటే పర్టికులర్ ఫీల్డ్ ఇప్పుడు ఫిజియోథెరపిస్ట్ మాత్రమే చేయగలుగుతారు. ఇంకొకరు ఎవరో వచ్చి నేను కూడా ఫిజియోథెరపిస్ట్ చేయగలుగుతా అంటే it's blunder mistake. అంటే ఒక సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేది నాకున్న ఎక్స్పీరియన్స్లో, నాకున్న అవగాహనలో నేను కొంతవరకు రీహాబిలిటేట్ చేయగలుగుతాను. 100% ఎక్స్పర్ట్స్ ఎవరు ఉంటారు అంటే ఎంఎస్సి సైకాలజిస్ట్
వాళ్ళకి రిఫర్ చేస్తారు.
అంతే.
Right. Thank you so much అండి. మనం ఇంకా కవర్ చేయలేదు యాక్చువల్లీ, దాన్ని సెకండ్ పార్ట్లో పెట్టుకుందాము.
Sure sure,
అన్ని రకాల శరీర నొప్పులకు ఫిజియోథెరపీ ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది మనం సెకండ్ పార్ట్లో కంటిన్యూ చేద్దామండి. Thank you so much.
thank you.